భారత్ మూవీ ఈవెంట్స్ అండ్ కంపెనీ ఉంటే చెప్పండి వాళ్ళకి ఓకే సో మచ్ అండి బాయ్స్ హై ఒక్కసారి మన నితిన్ కూడా ఇటు వచ్చి ఈ అమ్మాయి అట్ట వెళ్ళిపోతే ముగ్గురు ఒక దగ్గర ఉంటే నాకు క్వశ్చన్స్ అడగడానికి చాలా ఈజీగా అనువుగా ఉంటుంది థ్యాంక్ యూ మైక్స్ ప్లీజ్ ఎక్కడ మైక్లు భయ్యా ఓకే సో నేను అడగబోయేటువంటి క్వశ్చన్స్కి మీరు పాయింట్ చేసుకోవచ్చు యూ హ్యావ్ టు పాయింట్ ఇట్ అవుట్ టు అదర్ పర్సన్ నేను అడిగినటువంటి క్వశ్చన్ కి ఆన్సర్ ఏదైతే ఉందో అది అదే అన్ని తనేనా ప్రతి క్వశ్చన్ ఓకే రెడీ లెట్స్ స్టార్ట్ మై బాయ్స్ ఆర్ యు రెడీ మైకిల్ పంజే మైకిల్ పంజే పాయింటింగ్ మైకిల్ ఉంది అండి పర్లేదు ఏదండి మాట్లాడడానికి కావాలంటే పెట్టుకోండి ఏ లడ్డు ఇలా పాపం లడ్డు ఎట్లా అయిపోయావు అసలు పెళ్లి జరగాల్సింది నీకు మై డీపెస్ట్ సింపతీస్ విత్ యూ ఆన్లో ఉంది ఆన్లో ఉంది ఓకే రెడీ చెక్ మైక్ 1 4 3 ముగ్గురిలో కల్లా ఎక్కువసేపు పడుకునేది ఎవరు రామ్ నితిన్ యు యా యు దిస్ రైట్ ఆన్సర్ ఓకే సెట్ కి లేట్ లతీఫ్ ఎవరు రామ్ నితిన్ నేనే టూ పాయింట్స్ వచ్చాయి నీకు ఆల్రెడీ యూస్ ఆ అసలు స్కోరా మన ఇండియా గెలిచినట్టేనా మొన్న అంతేనా క్రికెట్ లో గెలిచినట్టు వచ్చేస్తాయి పాయింట్లు హూ ఇస్ ద మోర్ రొమాంటిక్ పర్సన్ రామ్ నితిన్ ఇది ఇది టూ మచ్చిది అంటే నువ్వు రొమాంటిక్ కాదా ఇది టూ మచ్ ఇది అరే ఉన్న ఫ్యాన్స్ కూడా సరే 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 ఓకే హూ ఇస్ మోర్ యాంగ్రీ పర్సన్ ఎవరికి చాలా కోపం ఎక్కువ అదేంటి లడ్డు మామ లడ్డు మామ లడ్డు యా యా ఏంటి కనిపించడానికి ఇంత సాఫ్ట్ గా ఉంటావు సైలెంట్ గా వైలెంట్ ఆ నువ్వు సుమగరు షార్ట్ లో ఎవరైనా మాట్లాడితే సెట్ లో ఉన్న వాళ్ళు ఎవరైనా మాట్లాడితే ఇంకా బూతు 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 ఏంటి బూతులు కూడా అందుకనే ఫస్ట్ మ్యాడ్ టీజర్ వన్ వచ్చినప్పుడే అనుకున్నావ్ అది నీ ఓన్ బూతులేనని లే లేట్లా అలాయం లేదు ఓకే హూ ఇస్ ద smartest చెప్పండి కమన్ కమన్ నితిన్ bro నితిన్ bro నితిన్ యా హిస్ ది smartest నా నితిన్ ఇస్ ది smartest యా yeah, హిస్ smartest ఇచ్చేశారా అంటే లుక్ వైస్ అయినా చాలా స్మార్ట్ ఎక్కువ మాట్లాడటో మాట్లాడతే చాలా నాలెడ్జిబుల్ మాటలు మాట్లాడతానని ఒక పర్సెప్షన్ ఉండేది మాకు ఫస్ట్ నుంచి అదే మెయింటైన్ చేస్తున్నాం మేము ఓకే ఉండేది అంటే ఇప్పుడు లేదమ్మా సారీ ఫ్లో వచ్చి బిగ్గెస్ట్ గాసిప్ క్రియేటర్ ఎవరు సెట్ లో గాసిప్ క్రియేటరా గాసిప్ సీకరా అంటే సీకర్ క్రియేటర్ క్రియేటర్ వీడే రామ్ నీకు 45 పాయింట్ ఐ యామ్ గోన్ విన్ 45 పాయింట్లు వచ్చే నీకు సరే వంశీ గారి ఫేవరెట్ ఎవరు మొన్న ఓపెన్ చెప్పారు కదా ఇంటర్వ్యూలో అది అది నేనే అనుకుంటున్నాను వంశన్న అడగాలి మరి వంశీ గారు ఇక్కడ ఉండరు ఆయన అక్కడ ఎక్కడ ఉంటారు ఎందుకంటే ఇంటర్వ్యూలో నేను ఏం చెప్పారు నిండా సినిమాలతో బిజీగా ఉన్నారు అంటే ఒకటి కాదు రెండు కాదు ఎన్ని జరుగుతున్నాయో ఏమిటో నాకు తెలిసి భారతదేశంలోనే అత్యధికంగా ప్రొడక్షన్ చేస్తున్నటువంటి ప్రొడక్షన్ హౌస్ ఏదైనా ఉందంటే అది ఇదేనేమో ఓకే మన కళ్యాణ్ శంకర్ గారి ఫేవరెట్ ఎవరు సంగీత కాదు లడ్డు ఓకే ఇది టఫ్ కాల్ మీ ఎవరు అనేది కొంచెం టై అవుతుందండి అయితే చాలా కష్టం మన అనుదీప్ గారి ఫేవరెట్ ఎవరు మీరు చెప్తారా పోనీ అయ్ మీ ముగ్గురులో మీ ముగ్గురులో ఆ ముగ్గురులో మీ ఫేవరెట్ ఎవరండి ఈ రోజు చెప్పాలి లేదు నాకు ముగ్గురు ఇష్టం అండి నిజంగా ముగ్గురు ఇష్టం నాకు మీకు నిజంగా ముగ్గురు ఇష్టం అని నాకు తెలుసు కానీ ఇది ఒక గేమ్ ఫేస్ చూస్తే గానీ చెప్పలేరా విష్ణు లడ్డు ఇష్టం నాకు లడ్డు ఆ ముగ్గురులో లేడు లడ్డు లడ్డు లేడు అంటే ఈ ముగ్గురు నచ్చరా మీకు లేదండి లేదు పాప ఒదిలేని ఇబ్బంది పడుతున్నారు ఎందుకు నాకు నితిన్ ఇష్టం యా ఇద్దరు ఉన్నారు మళ్ళీ నితిన్ లేదు ఏ నితిన్ నువ్వే బెటా చింటూ నేను బెటా చింటూ చింటూ బేట నువ్వే బేట ముగ్గురు కల్లా బెస్ట్ డాన్సర్ ఎవరు మీరే మార్కులు ఇచ్చుకోవాలి వాళ్ళిద్దరిలో టఫ్ ఇది ఇందాక కాదు కాదు నాట్ త్రీలో ఏదైనా అరవీర భయంకరమైన డాన్స్ చేద్దామన్ను ప్లాన్ చేస్తున్నావా రామ్ నితిన్ ఎందుకంటే ఇది నిజం కాదు అని ప్రూవ్ చేయడానికి యా ఏ యా యా లంచ్ చేసాడు ఆ తీసేసారు తర్వాత నెక్స్ట్ సోలోగా ఒక బయోపిక్ అన్నమాట ఒక బ్యాడ్ డాన్సర్ మీద ఒక బయోపిక్ హౌ ఎ బ్యాడ్ డాన్సర్ బికమ్స్ ఎ టెరిబుల్ డాన్సర్ బా సూపర్ అసలు ఓకే లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ నానే నితిన్ ఎలాగో అవుట్ ఆఫ్ మ్యారేజ్ మనకి క్వశ్చన్ లో లేదు మరి మీ ఇద్దర్లో ఫస్ట్ మ్యారేజ్ చేసుకోబోతుంది ఎవరు పెద్దోళ్ళే చేసుకుంటారని నేను నమ్ముతానన్న అంటే నువ్వేనా సంగీత నాకన్నా కొంచెం కొంచెం వన్ ఇయర్ వన్ ఆర్ 2 ఇయర్స్ పెద్దగా చెప్పు నేను ఏం చెప్పాలి చెప్పేసే నువ్వు కూడా అంటే లేదు పెళ్లి వాడికే సంబంధాల వాడికి ఎక్కువ వస్తాయండి ఓకే లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ లడ్డూకి అటు సోన్ పాపిడి కేజీ సిక్స్ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్ మ్యామ్ అంతుందా రాంగ్ ఆన్సర్ కొన్నావా ఈ మధ్య అంటే టీజర్ తర్వాత రేటు పెరిగిందని చెప్తున్నాడు నాకు తెలిసి అయితే కాదు నేను ఒకసారి కరెక్ట్ గా ఎంక్వైరీ చేసి చెప్తాను అయితే రాంగ్ ఆన్సర్ నాకు అనిపిస్తుంది నీకు నచ్చినటువంటి ప్లేస్ లో సిక్స్ హండ్రెడ్ అండ్ ఎయిటీ సూపర్ భయ్యా సూపర్ ఓకే సో థ్యాంక్ సో మచ్ బాయ్స్ మన మ్యాట్ టు మ్యాట్ స్క్వేర్ జర్నీ ఎలా నడిచింది అనేది ఒక్కసారి ఒక ఏవీ చూసేద్దాము లెట్స్ ఆఫ్ ద ఏవీ ప్లీజ్ దేశించిన శర్దా హీరో ఎవరు యుఎస్ఏ బుకింగ్స్ వీడియో अकॉर्डिंग टू లేటెస్ట్ అప్డేట్ కి అప్డేట్ మ్యాడ్ మాటలు శివరాత్రి వీడియో ఛాంపియన్స్ ట్రోఫీ ఇంకా మీరు జాయిన్ అవుతారంటే ప్లాన్ ఓకే అయితే నేను ఇప్పుడు జాయిన్ అవుతాను ఒక లాఫ్టర్ ఛాలెంజ్ చేద్దాం ఓకే మీరు నవ్వించాలో చెప్తాను ఆ ఒక్క వ్యక్తిని మీరు నవ్విస్తే చాలు అనుదీప్ అనుదీప్ గారు ఒకసారి ఇలా రండి ఛాన్స్ ఉంది మాకు ఎస్ ఏంటి కాదు దాని బదులు మాకు వాకౌట్ చేయడం హాయ్ అండి వెల్కమ్ దాని బదులు మాకు వాకౌట్ చేయడం ఈజీ యాక్చువల్లీ చైతన్య గారు నవ్విస్తాం ఆయన ఏం చేయకుండా అవుతున్నారు అందరికీ ఉన్నారు ఆల్్రెడీ అసలు ఇక్కడ ఏం జరిగినా అవుతలారా ఇలా ఎంత బాగుందంటే మాకు సడన్లీ కాల్ బెల్ వస్తుంది ఇని ఏం చేయకుండా అవుతన థియేటర్ కు వస్తే ఇంకా గిటిన అవుతారని ఫీలింగ్ వస్తుంది నాకు వద్దు ఆయన నవ్వుతూనే ఉన్నారు కాబట్టి అనుదీప్ గారు రండి ఒక్కసారి మీరు నవ్వకూడదు రండి లాఫ్టర్ ఛాలెంజ్ అండి ఇంకొన్ని లాకర్లు ఎలా ఓపెన్ చేయాలో త్వరలోనే మాకు నేర్పించండి వెంకీ గారు ఇంకొన్ని లాకర్లు ఎలా ఓపెన్ చేయాలో త్వరలోనే నేర్పించండి ఓకే రెడీ బాయ్స్ హలో మీరు కూర్చుంటారా కూర్చోండి బాయ్స్ ఇట్ రండి త్రీ బాయ్స్ రండి ఇట్స్ అ లాఫ్టర్ ఛాలెంజ్ మీరు సైగల ద్వారా కానీ లేకపోతే మీకు వచ్చినటువంటి చీమా ఎనుగు జోకుల ద్వారా కానీ వాన్ని నవ్వించవచ్చు అది నవ్వు కాదు ఆయనకి పళ్ళు ఉన్నాయని చూపించాడు ఇది నవ్వు కదా బెటా చింటూ నవ్వమ్మా చింటూ అందరు చూస్తున్నారా మిమ్మల్ని ఇది ఎక్కడ ఘోరం అండి నాయన మీరు సినిమాలు చేసేదే అందరు చూడటం కోసం కదా మళ్ళీ అందరు చూస్తున్నారు అంటారేంటి ఇప్పుడు కూడా ఆయన నవ్వలేదు మీరు ఇప్పుడు నవ్వుతారా కళ్యాణం తెచ్చి ఇక్కడ డాన్స్ చేయించాలా నవ్వలే అది చిగుళ్ళు ఉన్నాయని చూపించాడు ఆయన చిగుళ్ళు